బాయ్, వెళ్ళొస్తాం, మళ్ళీ నెల రోజులు మళ్ళీ వస్తాం. ఓకే మరి.
ఆమె చేతిలో మేము చిన్న చిన్న, ఆమె పెళ్ళి అయ్యేటప్పటికి చిన్న చిన్న పిల్లలం.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో అమ్మ దగ్గరికి వెళ్దామని చెప్పి వచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్, చేపలు తీసుకెళ్తున్నాము మమ్మీ దగ్గర.
మరి అక్కడికి వెళ్ళడానికి ఏదో ఒకటి తీసుకెళ్ళి అమ్మని తినిపించాలని చెప్పేసి లైవ్ ఫిష్ అని ఉన్నాయని చెప్పేసి లైవ్ ఫిష్ కాడికి వస్తే లైవ్ ఫిష్ లేవంట.
హైవే
ఇప్పుడే తీసుకొచ్చాం చెరువు నుంచి, ఉన్నాయని చెప్పి 3 కేజీల చేప అయితే తీసుకుంటున్నాం.
లేదండి,
తీసుకొని ఇక్కడ కట్ చేయించుకొని తీసుకెళ్తాం ఫ్రెండ్స్. ఓకే, మీకు ఆ ఫిష్ చేప కూడా చూపిస్తాను.
మీకు కూడా పంపిస్తామండి ఒక ముక్క.
అగో మా అక్క ఏదో చెప్తుంది.
అండి మీరు హ్యాపీగా ఉండండి, మేము కూడా హ్యాపీగా ఉంటాం.
ఓకే, చూస్తుండండి. చూసే ముందు ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకే, మీకు ఇక్కడ ఫిష్ ఎలా కట్ చేస్తారో కూడా చూపిస్తాను. సరే, ఉందా చూసారా ఫ్రెండ్స్? 3 కేజీల చేప, ఒకే చేప
తగ్గి
కట్ చేపిస్తున్నాం.
రోడే
बापू लगाओ
देखो देखो देखो।
फिर में से।
అటెండ్ బాబు, అటెండ్. దాని కామ్ సాబ్ నాజీ. హాయ్ ఫ్రెండ్స్, జర్నీ మాత్రం చాలా హ్యాపీగా జరుగుతుంది. ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళడానికి ఇంకా 8 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. 100 కిలోమీటర్ చిల్లర వచ్చినాము ఇప్పుడు. ఉన్నోళ్ళు మా అత్తయ్య, మా అక్క, మా నాన్న. ఇగో ఫ్రెండ్స్ మా నాన్నగారు. వెళ్ళాక అమ్మని కూడా చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా? అర్కల్పాడు బ్రిడ్జి. ఒకప్పుడు ఈ బ్రిడ్జి లేకపోవడం వల్ల ఆటోలో వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు వెళ్ళాక ఊరు కనిపిస్తుంది, అదే మా అమ్మ ఉండే ఊరు. ఇప్పటికీ జర్నీ వచ్చేసి మనం 100 కిలోమీటర్ అయితే దాటిపోయినాం. ఇప్పుడు ఇంకో 2 కిలోమీటర్ దూరంలో అయితే ఊరుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లొకేషన్ మీరు ఎప్పుడైనా చూసారో లేదో. ఊరు ఇదే ఊరు, ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం విక్రమ్ నగర్ అండి. చాలా లోపలికి ఉంటుంది, ఏజెన్సీ ఏరియా అనమాట. రోడ్ అయితే మేలు ఇల్లు వచ్చింది. రోడ్లు అయితే మరి కచరా కచరా ఉన్నది. మరి బండి మేలుసు.
याडी दला खारीची गे? ఇగో ఇదే ఫ్రెండ్స్ అన్నయ్య వాళ్ళ ఇల్లు. వదిన ఉంటుంది, వదిన దగ్గర అయితే అమ్మ ఉన్నది. అన్నయ్య వాళ్ళ చిన్న అల్లుడు చందులాల్
నాయక్.
ఈ పొలానికా?
పత్తికి.
నీకా?
పత్తి.
పత్తి. ఇగో మా నాన్నగారు 30 సంవత్సరాలు సింగరేణిలో చేసి రిటైర్ అయ్యి, మా బావ ఏ పని అంటే ఆ పని, వ్యవసాయం కానీ బయట పని ఏ పని కంటే ఆ పనికి వెళ్తాడు. అమ్మని బయట కూర్చోబెడదాం, ఇక్కడ చీకటిగా ఉన్నది. దా. అమ్మకు కొంచెం పెరాలసిస్ వచ్చింది, అందుకే ఒక చేయి లేవట్లేదు. ఈ ప్రేమ ఫస్ట్ నుంచే ఉందా అత్తయ్య, ఈ మధ్య పెరిగిందా?
మాకు ముందు ఇప్పుడు కాదు డాడీ. మా వదిన మీద అంటే మాకు ఎప్పుడు కూడా ప్రేమే. ఆమె మాకు తల్లి, ఆమె చేతిలో మేము చిన్న చిన్న, ఆమె పెళ్ళి అయ్యేటప్పటికి చిన్న చిన్న పిల్లలం. నేను, చెల్లె, తమ్ముడు, చిన్న పిల్లలం. ఇలా పెళ్లి చేసుకునేటప్పుడు అమ్మ, నానమ్మ మా చెల్లిని, చిన్నత్తయ్యను నన్ను తీసుకొని వచ్చేది. ఖో, ఢీలో ఖో. రో కర్ మత్, ఓడి కాయం కర్ర.
వర్షం స్టార్ట్ అవుతుంది ఇక్కడ కూడా.
ఓరి అమ్మ, ఓరి అమ్మ.
చింతపండు నానబెట్టుడు, కూర వండుడు, తినుడు ఎప్పుడైతది అక్క ఇదంతా? టైం అయ్యేటట్టుందిగా. ఓ మా బావ చూడు థమ్స్అప్ పట్టుకొచ్చిండు. బావ, ఇంటికి వచ్చిన వాళ్ళ మందు పోయాలి బావ, ఈ థమ్స్అప్ లేని బావ. పల్లెటూరు వాతావరణం చూసారా ఎలా ఉండాలో? అదే మన సిటీలలో అయితే ఈ గడ్డి, ఈ చెట్లు, ఈ పుట్టలు కనబడతాయి ఫ్రెండ్స్? కనబడవు. ఈ పల్లెటూరులో ఇలాంటి చూడాలంటే పల్లెటూరు రావాల్సిందే.
हाँ, दिखारे तो दे भाई।
हाँ।
हाँ।
అవి ఎవరు పంపించారే?
చందుగాడు.
ఆ? చందు పంపించిండా?
ఆ.
అబ్బో.
ఆ.
చందు బాగానే పంపించిండు.
నిజం చెప్పు బావ, నువ్వు ఆడికి వెళ్ళినోడు తాగుడు వచ్చినట్టు నమ్మాలా నేను?
పూత వస్తా మా పిల్లలు.
ఏమో బాపా, బావ, మీ సంగతులు మాకు తెలియదా?
ఏమో మరి.
అక్క, తొందరగా కానీ అక్క వంట.
మా పెద్దన్నయ్య ఫ్రెండ్స్, పెద్దన్నయ్య వాళ్ళ చిన్న కూతురు. అమ్మకు బీపీ ఎక్కువ ఉందని తెలుసు, చూద్దాం ఒకసారి తీసుకొచ్చా ఫ్రెండ్స్, చూద్దాం ఎంత ఉందో అమ్మకు బీపీ.
చిన్నపాటి డాక్టర్ తయారైండు మా ఇళ్ళల్లో.
ప్రతి దానికి డాక్టర్ల దగ్గర వెళ్ళలేం కదా, చిన్న చిన్న వాటికి కూడా. బీపీ ఎంత ఉందమ్మా నీకు? బీపీ ఎంత ఉంది? బీపీ, బీపీ కతరా ఛే? మాలు చేయగా సరే, మా కూర్చుతాను. బీపీ కతరా ఛ అమ్మకు బీపీ ఎంత ఉందంటే ఏం తెలియదే నాకు అంటుంది. చూద్దాం ఒకసారి. టాబ్లెట్లు వేసుకుంటున్నావా అమ్మా? టాబ్లెట్లు వేసుకుంటున్నావా? ఎందుకు? అయిపోయినాయా? 141.
141 BP.
141, 141 ఉంది ఫ్రెండ్స్ అమ్మకి బీపీ.
కిందిది 90.
94.
94 కిందిది, పైది 141.
141.
అదే, 141.
ఎక్కువ ఎక్కువ అయిపోయింది.
కొద్ది.
ఇది పట్టుకో డాడీ.
డాడీకి నార్మలే ఉంటుంది బీపీ.
చూద్దాం ఆగు. బా, నార్మల్ బా నీకు.
అదే నార్మలే.
119.
119 అంటే ఈజీ నార్మల్. నా నిలబడితే కనిపించట్లే.
115, 81.
పైది బరాబరే కానీ కిందిదే ఎక్కువ ఉంది కొద్దిగా.
చేపల కర్రీకి మసాలా తయారు చేస్తుందాం మా అక్క.
రోట్లో మేము అట్లా అలా నూరుకొని వేసుకుంటాం పాతకాలం.
పాతకాలం పద్ధతిలో వండాలని చెప్పేసి అయితే మేము ఇవాళ అనుకున్నాము. అక్కతో వండిస్తాను ఇవాళ, చూస్తూ ఉండండి.
అక్కను అందులో వేసే ప్రతి ఒక్కటి నాకు చెప్పేయి, ఎందుకంటే వాటి గురించి వివరించాలన్నమాట.
ఏమో గొట్టం ఎక్కడ ఉందో ఏమో.
ఓకేనా? సరే, మా అక్క అయితే కూరగాయలు కోస్తుంది. టమాటా, పచ్చిమిర్చి కోసుడు అయితే అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, పల్లెటూరు అంటే పాతకాల పద్ధతిలో వంట.
నూనె పోస్తుంది అక్క. ఓకే అక్క, తక్కువ పోయి, ఎక్కువ వద్దు నూనె.
నూనె ఎక్కువ వద్దు.
నూనె ఎక్కువ. జీలకర్ర
ఎక్కువ తిన్నా ఆరోగ్యం పాడైపోతుందంట.
అలా కాయరతి.
తక్కువలో తక్కువలో ఇద్దాం.
పాత స్టైల్లో అనమాట. బొగ్గు కర్రల పొయ్యి మీద వంట వండడం అనేది ఈ మధ్య చాలామంది మానేశారు కూడా. అందుకే ఇవాళ అవకాశం వచ్చింది. మా అత్త ఎక్కడికి పోయినా ఆమె పని తప్పదు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవాళ మా అత్త మస్తు ఎంజాయ్ చేస్తుంది. వాళ్ళ వదిన, వాళ్ళ అన్న, వాళ్ళ అన్న కూతురు ఉన్నారని చెప్పేసి బాగా బాగా మురిసిపోతుంది మా అత్తయ్య. ఓ అత్తయ్య, ఇటు చూడు ఒకసారి, నీ గురించే మాట్లాడేది.
నూనెలో ఎల్లిపాయలు, మిరపకాయలు వేస్తుంది అక్క. ఇలాంటి వాతావరణంలో ఇలా వండుకొని తినడం అనేది అదొక సరదా అండి. చిన్నప్పుడైతే ఇళ్ళ ముందు పొయ్యిలు పెట్టుకొని కర్రలు తీసుకొచ్చి వండి తినేటోళ్ళం.
తిప్పడం కాదు అసలు. మమ్మీ రా మమ్మీ, గడ్డ పట్టుకొని తొందరగా రా, ఇది మాడిపోతున్నాయి.
కానీ ఇప్పుడు బంగారం అయిపోయింది, కర్రలు దొరకట్లేవా, నా పల్లెటూళ్ళలో వెళ్ళట్లేవా. ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు ఇలా తింటా ఉంటాం మేమైతే.
तो फिर वो चाटा रहा है।
చేపల కూర గుమగుమలు. అత్తయ్య.
అత్తయ్య, మేము చేపల కూరలో కంపల్సరీ వామ వేసుకుంటే మనిషికి జీర్ణం అవుతుంది, కర్రీ కూడా సూపర్ ఉంటుంది, స్మెల్ బాగుంటుంది.
ఇగో ఇట్లా కలుపుతామండి మేము. మీరు ఎలా వండుతారో మాకు తెలియదు కానీ మా పద్ధతిలో మేము వండుతున్నాము. ఉప్పు, కారం, పసుపు ఇట్లా వేసి కలిపి ఇట్లా చేస్తాము.
హాయ్ అను. మా అమ్మ మీకు హాయ్ చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, అందులో మళ్ళీ పెరాలసిస్ ఒకటి వచ్చింది కదా, అందుకే కొంచెం ప్రాబ్లంలో ఉందమ్మా. చాలు. అక్క, అగో ఫ్రెండ్స్, చింతపండు రసం.
చింతపండు చారు.
అదే చింతపండు చారు, రసం.
ఇలా వేస్తాము మేము.
చింతపండు ఎత్తే టేస్ట్ ఉంటుందంట. చూస్తున్నారు ఫ్రెండ్స్, మా వంటలు, పల్లెటూరు వాతావరణంలో చేసే వంటలు ఇలాగుంటాయి. చూడక్క, ఇప్పుడు ఉడికిందా?
ఇట్లా ఉడుకుతుంది. ఇట్లా ముక్కలు వేసేస్తే గట్టిగా ఉంటుంది, ఏ ప్రాబ్లం రాదు మనకు. ఉప్పు కలిపి ఇగో ఇట్లా వేయచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, 3 కేజీలు చేప కొత్తే కేజీ జన వచ్చింది. అగో ఆ జన కూడా కూరలో వేసేస్తుంది.
ఇగో ఇట్లా ముక్కలు ముక్కలు చేసి ఇగో ఇట్లా వేసేస్తే అది చేపలాగానే గట్టిగా ఉంటుంది.
చూశారు కదా, ఆ జన ముక్కలు పీస్ పీస్ కట్ చేసి అంట కూరలో వేసేస్తే గట్టి ఉడికిపోయి గట్టిగా ఉంటాయంట ముక్కలు.
ఇగో ఇలా కప్పే.
నిజంగా మా అక్క చేత్తో వంట తిని ఎన్ని సంవత్సరాలు అవుతుందో, మరి ఇవాళ తిందాం అనుకున్నాము. ఏంటత్తే అది?
జీలకర్ర, మెంతులు, వామ.
జీలకర్ర, మెంతులు, వామ మూడు కలిపి దంచుతున్నావా రోల్లో?
పొడి పొడి చేసి చేపల కూరలు ఎత్తే ఆ టేస్టే వేరు ఉంటుంది.
పొడి అయిపోలే ఇంకా?
అంత తొందరగా అయిపోతుంది పొడి.
తీయక్క, ఉడికిందేమో. ఉడికిందా?
ఇండ ఇండ దాన్ని మమ్మీ.
తిప్పక్క అది దేంతో నాన్న.
అల్లం పేస్ట్ రోట్లో నూరింది.
అల్లం పేస్ట్ అండి. ఇది రోకల్లో నూరింది, రోకలో.
లోపల.
ఇవాళ
కర్రల పొయ్యి మీద వండింది నువ్వు గ్యాస్ మీద వండింది చాలా తేడా ఉంటుంది.
అందుకే బయట కర్రల పొయ్యి మీద అయితే వండిస్తున్నా నేను.
కనీసానికి ఇప్పుడు ఈ జనరేషన్లో అన్నము కానీ కూరలు కానీ కర్రల పొయ్యి మీద వండుకొని తింటే అలా బాగుంటుంది. మన తల్లిదండ్రులు, మన తల్లులు, అమ్మమ్మలు, నానమ్మలు ఏ రోజు అట్లా మనకు అప్పుడు గ్యాస్ లేదుగా, గ్యాస్ లేదు, కరెంటు పొయ్యి లేదు, కరెంటు లేదు. కృష్ణా దీపం వెలిగించుకొని వండి మనకు పెట్టి పెద్ద చేశారు మన తల్లిదండ్రులు, తాత ముత్తాతలు. మా వదిన గారి దగ్గరికి వచ్చాము. మా పెద్ద మేనల్లుడు గారు చనిపోతే మా వదిన వాళ్ళ పెద్ద కోడల దగ్గరే ఉంటుంది, చూసి వద్దామనేసి అన్నయ్య, అన్నయ్య కూతురు, కొడుకు వచ్చాము.
అత్తయ్య, ధన్యవాదాలు. మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు. గుడ్డ పట్టక్క, కాలుతుంది.
ఏం కాదు. ఇంకా చల్లు.
ఏంటక్క అది పొడి?
మెంతి పొడి, మెంతి, జీలకర్ర, వామ
మూడు కలిపి ఇంగో ఇట్లా జల్లేస్తే, పిండి చేసి ఇట్లా జల్లేస్తే కూర టేస్ట్ ఉంటుంది.
చేసాం. చిక్కగా చిక్కగా అవుతుంది, కూర కూడా రుచిగా మంచిగా వస్తుంది.
అత్తయ్య, నువ్వు మాట్లాడు గట్టిగా, అక్క మాట్లాడలేకపోతుంది.
మాట్లాడుతున్నాం. జీలకర్ర, మెంతుల పిండి, వామ కలిపి ఏపి, గోరెచ్చగా ఏపేసి పొడి చేసి రోట్లో నూరి పిండి చేసిన పిండి అది.
ఓకే.
కొత్తిమీర వేసేయమ్మ, కొత్తిమీర మొత్తం వేసేయి, ఉంచకు, వేసేయి. అలా ఇప్పుడు ఇవన్నీ చేసేసి
ఇప్పుడు ఎంతసేపు ఉడకాలి అది? మీ పద్ధతిలో చెప్పండి, మీ పల్లెటూరు పద్ధతి.
అయిపోయింది.
అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయింది.
అయిపోయిందా?
ఇంకా వండేది లేదు, ఉడికేది లేదు, మంట కూడా తీసేయాలి. वैसा लकड़ी के चूल्हे पे
మా వంట చూశారుగా ఫ్రెండ్స్, కష్టపడి కట్టెల పొయ్యి మీద అయితే వంట అయితే అంటే కర్రీ, ఆగమ్మా, చేపల కర్రీ అయితే వండడం అయితే జరిగిపోయింది.
अंधारे में पका के खाए वैसा।
ఇప్పుడు నేను బయట చూస్తుంటే కొంచెం అటు ఇటు ఉన్నది, గాలి దుమ్ములు స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. ఓకే, మా నాన్న, మా బావ వీళ్ళందరూ ఎప్పుడు ఉడుకుతుందని ఎదురు చూస్తూ ఉన్నారు. మా అమ్మ ముఖంలో ఆనందం చూస్తాను నేను ఇవాళ. అమ్మ, ఒకసారి నవ్వు, నవ్వు, నవ్వు.
हाँस, हाँस, हाँस कच। हाँ, दांत काढ रे।
చూస్తున్నారా? ఇక మేము మనం ఇవ్వలేకపోతే ఒక్కతే రూమ్లో అలాగే ఉంటుంది సైలెంట్గా. ఇప్పుడు మేము రావడం వల్ల కొంచెం ఆమె కూడా హుషారు, ఎనర్జీ వచ్చింది. ఓకే అక్క, ఇంట్లో పెట్టి రెడీ చేయి, తిందాం, ఆకలేస్తుంది. కింద కూర్చుంటారా అని చెప్పి నేను మంచి చాప పెడితే మీరు కుర్చీలలో కూర్చుంటారేంటి నాన్న?
మా ముఖాల్లో తీసేస్తే మంచిగా ఉండు, కింద కూర్చున్నాం.
ఇవాళ ఒక్కరోజైనా కింద కూర్చొని అందరు సరదా కూర్చొని తిందాం అని చెప్పి నేను ప్లాన్ చేస్తే మీరేంది?
నాడి కింద
ఇటు మీరిద్దరు కూర్చున్నారు, వీళ్ళు మేడం గారు ఇటు ఇద్దరు కూర్చున్నారు, అమ్మ అత్తయ్య. ఇక ఈ సాప పెట్టింది ఎందుకు, నేను ఒక్కనే కూర్చోవడానికా?
మరి.
సర్లే. ఇగో ఇదండి మా పల్లెటూరు వ్యవహారము.
మిమ్మల్ని పెంచి
ఆకలి ఎత్తుందని చెప్పి పొద్దుటి నుంచి అంటే ఒక రొట్టె ముక్క చూపిస్తున్నారు కానీ పెట్టట్లేరండి.
నేను తేలేదుగా రొట్టె ముక్క.
అగో ఆ కవర్లు ఉన్నాయి అక్క, చూపెట్టక్క రొట్టె.
మీ అక్క తెప్పించింది, మీ అక్కే తెప్పించింది. చేసి చేసి మరి నా తమ్ముడు వస్తాడు బంగారం తమ్ముడు అని.
అగో ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఇగో అమ్మా, మా తమ్ముడు కంటే చాలా ఇష్టము.
జొన్న రొట్టెలు చేపల కూర మీద తింటే నా సామి రంగా.
జొన్న రొట్టెలు, చేపల కూర మా తమ్ముడికి చాలా ఇష్టము.
రొట్టెలు వేసుకోవాలి ఫ్రెండ్స్ మీరు అందరూ.
మా నాన్న.
ఇంకా దాసానికి.
ఏం చేస్తున్నావు అక్క?
దిష్టి తీసిన తమ్మి.
పెట్టు, ఆకలి ఎత్తుంది అక్క నాకు, తొందర పెట్టు.
అయితే తమ్మి, అన్నకు తీయాలి కదా.
ముందు అన్నయ్య తీసినాకనే,
తొందరగా అన్నయ్యకు ఒక ముక్క తీసి పెట్టిరాపో.
నాకు అదే ముఖం మీద మీరు మరి.
ఏదన్నా అన్నయ్య తీసినాకనే.
అన్నయ్య తీసిరాపో ఒక ముక్క.
ఓకే, రొట్టె ముక్క తీసుకెళ్ళు, అన్నకు దండం పెట్టుకో.
ఫ్రెండ్స్ మొత్తం రెడీ చేసుకున్నాం, అన్నం తింటున్నాం. అక్క అయితే వడ్డిస్తుంది. అత్తయ్య ఎప్పుడు చేతికి పళ్ళెమిస్తారని ఎదురు చూస్తుంది. అమ్మ మాత్రం సైలెంట్గా కూర్చున్నది. ఇంకా నా దాకా ఇంకా ప్లేటే రాలేదు తిందామంటే. కదా మన కట్ల పొయ్యి మీద వండాం కాబట్టి సూపర్ నచ్చింది నాకైతే.
మమ్మీ. ఒకసారి మమ్మీ.
చెప్పు.
ఇక్కడికి వచ్చాము అమ్మ దగ్గరికి, అమ్మని కొద్దిగా ఏమైనా తినిపించి పోదామని చెప్పేసి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చిన పని అయితే ఓకే ముగించాము. మా అమ్మ కూడా తింటుంది, అక్క వడ్డిస్తుంది, నాన్న కూడా తింటాడు, బావ వీడియో తీస్తాడు, నేను మాత్రం స్పీచ్ ఇస్తున్నా. ఓకే ఫ్రెండ్, నెల రోజుల్లో మళ్ళీ వస్తాం. సరేగా రోమతో వస్తా.
బాయ్, వెళ్ళొస్తామండి. మా వదిన గారిని చూడటానికి వచ్చాము, మంచి చెడు చూసాము, బయలుదేరుతున్నాము. సరే అండి, okay, bye bye.
ఓకే bye friends, ఏడోకు బాయ్, వెళ్ళొస్తాం, మళ్ళీ నెల రోజుల్లో మళ్ళీ వస్తాం.